హాయ్ అండి అందరికీ. నోరూరించే మడత కాజా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. లోపల వరకు పాకం ఉండి జ్యూసీగా చాలా బాగుంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకుని వేరే బౌల్తో మైదా పిండి తీసుకోండి. ఆ మైదా పిండి ఆ బౌల్లో వేసి చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి బదులు ఆయిల్ కూడా తీసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. బాగా కలిసేటట్టు ఆ పిండిలో కలుపుకోండి. బాగా కలిపేసుకున్నాక మనం చేతితోటి పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలి. ఈ విధంగాను అయ్యాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోండి. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువగా ఒకసారి వేయకండి. అలా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోండి. పిండి కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న ముద్దని ఒక బౌలు మూత పెట్టి ఓ పదిహేను నిమిషాలు పక్కన పెట్టి ఉంచండి. పాకానికి రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నామో అదే గిన్నెతో పంచదార వేసుకోండి. అదే గిన్నెతో వాటర్ వేసుకోండి. వేసుకుని గ్యాస్ చిన్న మంట మీద పెట్టుకుని మనం గరిటెతోటి అలా తిప్పుతూ కరగనివ్వాలి పంచదార. పంచదార కరిగాక యాలకుల పొడి వేసుకోండి. రెండు యాలక్కాయలు దంచుకుని వేసుకోండి. మనకి పాకం కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటే చాలు, మనకి తీగ పాకం రానవసరం లేదు. పాకం చేతితోటి అలా ముట్టుకునేటప్పటికి జిడ్డు జిడ్డుగా ఉంటే చాలు. మనం స్టవ్ ఆపేసుకుని కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం పిండుకుని మూత పెట్టి ఓ పక్కన పెట్టుకోండి. మనం చపాతీ కింద చేసుకుంటాకి ఫస్ట్ మైదా పిండి చల్లుకోండి. ఈ విధంగాను మనం కలుపుకున్న ముద్ద తీసుకుని చపాతీలాగా చేసుకోండి. ముందుగాను మనం చపాతీలా చేసేసుకున్నాం కదా, చేసేసుకున్నాక వారలను ఎగుడు దిగుడు కింద ఉంటాయి కదా, అలాంటి అంచులు కట్ చేసేసుకోండి. ఈ విధంగా అంచులన్నీ కట్ చేసేసుకున్నాక పైన నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక చేతితోటి ఆ విధంగా రాసుకోండి. చపాతీ మొత్తం రాసుకోవాలి ఈ విధంగాను. రాసేసుకున్నాక పొడిపిండి వేసుకోండి పైన.
వేసుకుని మళ్ళీ ఈ విధంగా రాసుకోవాలి. చపాతీ మొత్తం ఇలా రోల్లాగా చుట్టుకోండి. అలా చుట్టుకుంటూ అంచులు కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, అంచులన్నీ ఈ విధంగా వేసుకోండి. మళ్ళీ చుట్టుకుంటూ పొడిపిండి జల్లుకుంటూ చుట్టుకోండి. ఈ అంచుల మీద పొడిపిండి జల్లుకుంటూ ఈ విధంగా చుట్టుకోండి. చుట్టుకునేటప్పుడు లాస్ట్లో వాటర్ తడి చేసుకుని చుట్టుకుంటే ఆ వార అతుక్కుంటుంది. ఈ విధంగా తడి చేసుకుని చుట్టుకోండి, ఇడిపోకుండా ఉండటానికి. కట్ చేసేసుకున్నాక ఈ విధంగా చుట్టేసుకోండి. రోల్ చేసేసుకున్నాక చేతితోటి ఈ విధంగానండి చాక్ తీసుకుని కట్ చేసుకోండి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ కట్ చేసుకోండి ఈ విధంగాను. అన్నీ కట్ చేసేసుకున్నాం కదా, చపాతీ కర్ర తీసుకోండి. చపాతీ కర్ర తీసుకుని ఏలుతోటి అలా అంటూ చపాతీ కర్రతో గట్టిగా నొక్కిపెట్టి చేయకుండా ఆ విధంగా చేయండి. బాగా నొక్కిపెట్టి చేస్తే పొరల కింద రావు. అన్నీ ఈ విధంగా చేసేసుకోండి. పై పైన తేలుస్తూ ఆ విధంగా అప్పడాల కర్రతోటి చేసుకోవాలి. అన్నీ చేసేసుకున్నాం కదా, ఒక గిన్నెలోకి తీసేసుకోండి. తీసేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోండి. కాజాలకి ఆయిల్ ఎక్కువగా కాగనివ్వకూడదు. కొద్దిగా ఆయిల్ కాగాక ఈ కాజాలు అందులో వేసేసుకోండి. మీడియం మంట మీద పెట్టి ఏగనివ్వండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే కాజా క్రిస్పీగా ఉంటుంది, మంచి రుచిగా కూడా ఉంటుంది. ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాం. తీసేసుకున్నాక పాకం వేడి మీదే వేసుకోవాలి. మనం వేడి తగ్గిపోయిందనుకో ఒక్కసారి వేడి చేసుకోండి. ఈ కాజాలు వేడి పాకంలో వేసేసుకోండి. వేసేసుకున్నాక అపకతోటి ఈ విధంగానండి ఆ పాకం కాజాలకి పీల్చుకుంటుంది. ఒక ఐదు నిమిషాల నుంచి ఆ కాజాలు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. రెడీ అయిపోయినాయి పాకంతో జ్యూసీ జ్యూసీగా ఉండే మడత కాజా. మనం షాప్కి వెళ్ళి పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోండి. నా వీడియో నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.